శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, మన ఈ టెంపుల్ యూనివర్స్ ఛానల్లో ప్రేక్షకులు రేపటి తొలి ఏకాదశి సంబంధించినటువంటి విశేషాలు తెలపండి గురువు గారు చెప్పి రిక్వెస్ట్ చేయడం వల్ల దానికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రేపు మనకు tholi ekadasi, దాన్నే దక్షిణాయనకాం ప్రవేశానికి ప్రారంభము అనేటువంటిది ఒక సూచిక. మనకు షడ్ ఋతువులో గ్రీష్మ ఋతువు పూర్తి అవుతూ వర్ష ఋతువు, శరదృతువు ప్రారంభమయ్యేటువంటి ఈ కాలాన్ని ముఖ్యంగా ఆషాఢ మాసంలో వచ్చేటువంటి శుద్ధ ఏకాదశి నుంచి మనం 6 నెలల వరకు, అంటే సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశించినప్పటి నుంచి, కర్కాటక సంక్రమణం నుంచి మళ్ళీ మకర సంక్రమణం వరకు ఉండేటువంటి 6 నెలల కాలాన్ని దక్షిణాయనం అంటాము. ఉత్తరాయణం మళ్ళీ సంక్రాంతి నుంచి ఇవాళ వరకు ఉండేటువంటి, అంటే కర్కాటక రాశిలోకి తిరిగి సూర్యుడు ప్రవేశించేదాకా ఉండేటువంటి సమయాన్ని మనం ఉత్తరాయణము అంటాం. ఆ విధంగా దీన్ని ఒక రకంగా శయన ఏకాదశి అంటాం. tholi ekadasi అని ముఖ్యంగా మనకు ఈ తెలంగాణ ప్రాంతంలో, ఆంధ్ర ప్రాంతంలో, తెలుగు రాష్ట్రాలలో ప్రత్యేకంగా చేసుకున్నటువంటి ఒక ముఖ్యమైన మొదటి పండుగ. అందుకోసం దీన్ని tholi ekadasi అంటాం. దీన్ని ఇంకా శయన ఏకాదశి అని కూడా అంటాం. ఎందుకు శయన ఏకాదశి అంటే ఈ రోజు నుండి పాలకడిలో శ్రీ మహావిష్ణువు తన శేష శయ్య మీద నిద్రించేటువంటి కాలం, యోగ నిద్రలో ఉండేటువంటి కాలం. ఇక్కడ నుంచి దాదాపుగా 4 నెలల కాలం, అంటే కార్తీక శుద్ధ ఏకాదశి దాకా ఉండేటువంటి ఈ 4 నెలల కాలాన్ని శయన ఏకాదశి అంటాం, లేదా దేవతా శయన ఏకాదశి అంటాం. అందులో 24 ఏకాదశులలో అంటే మనకు ప్రతి నెల ప్రతి మాసం 2 ఏకాదశులు, అంటే పున్నమ తర్వాత వచ్చేటువంటి ఏకాదశి ఒకటి, అమావాస్య తర్వాత వచ్చేటువంటి ఏకాదశి ఒకటి. ఈ విధంగా ప్రతి మాసానికి 2 ఏకాదశులు చొప్పున సంవత్సరానికి వచ్చేటువంటి 24 ఏకాదశులలో ఇది ముఖ్యమైనటువంటి ఏకాదశి. దీన్ని tholi ekadasi అంటాం మన ప్రాంతంలో. ఎందుకు tholi ekadasi అంటే ఇక్కడి నుంచి వ్రతాలు కానీ, ముఖ్యంగా సన్యాసులు లేదా గృహస్థాశ్రమం ఉన్నటువంటి వాళ్ళైనా కానీ చాతుర్మాస్య దీక్ష తీసుకొని ఒక 4 నెలల పాటుగా చక్కని మంత్రానుష్ఠానాలు చేస్తూ, వ్రతానుష్ఠానాలు చేస్తూ, వేదాధ్యయనము వేదాధ్యాపనము చేస్తూ, ప్రజలకు ధార్మిక ఉపన్యాసాలు ఇస్తూ, ఎక్కడా కదలకుండా ఒక చోట స్థిరంగా ఉండి భగవంతుని యందు నిష్ట కలిగి చేసేటువంటి పూజ వ్రత నియమ కార్యక్రమాలన్నీ కూడా రేపటి నుంచి స్టార్ట్ అవుతాయి tholi ekadasi నుంచి అని. అందులో ఏకాదశి అంటే మీకు తెలుసు, 11 అనేటువంటి ఒక సంఖ్యను తెలుపుతుంది. తిథులలో ఏకాదశి శ్రీ మహావిష్ణువుకు భగవంతునికి చాలా ప్రీతికరమైనటువంటి తిథి. తిథులు మనకు 30 తిథులు. శుక్లపక్షంలో 15 రోజులు, కృష్ణపక్షంలో 15 రోజులు, 30 రోజులలో ఈ 11వ రోజు ఏదైతే ఉందో ఇది శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనటువంటి దినం. అందులో ఈ ఆషాఢ మాసంలో వచ్చేటువంటి tholi ekadasi అయితే ఉందో అది తర్వాత ముక్కోటి ఏకాదశి అంటాం. మార్గశిర మాసంలో ఉత్తర ద్వార దర్శనం చేస్తూ ఆ శ్రీ మహావిష్ణువు నిద్ర నుంచి మేలుకొని అందరికీ దేవతలందరికీ కూడా, ముక్కోటి దేవతలందరికీ కూడా దర్శనం ఇచ్చేటువంటి ఉత్తర ద్వార దర్శనం యొక్క ఏకాదశి మార్గశిర మాసంలో వస్తుంది. అది ముక్కోటి ఏకాదశి అంటాం. ఇవి రెండు ప్రత్యేకమైనటువంటి ఏకాదశులు. ఏకాదశి అంటేనే ఇక్కడ 11 సంఖ్య జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా 11 లాభస్థానాన్ని సూచిస్తుంది జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా. ఇక మనకు భౌతికంగా ఈ 11 సంఖ్య దేనికి సంబంధించింది అంటే 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, 10 ప్లస్ ఈ కర్మేంద్రియాలను జ్ఞానేంద్రియాలను నడిపించేటువంటి ఒక శక్తి ఏంటిది మన మనసులో, మన శరీరంలో ఉన్నది, అదే దాన్ని మనస్సు అంటాం. సో ఈ 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, మనస్సు కలిస్తే 11. ఈ 11ంటిని ఏకో మార్గంలో, ఒకే మార్గంలో పెట్టగలిగేటువంటి స్థితిని ఉండేటువంటి రోజు మనం ఏకాదశి అంటాం. సాధారణంగా ఏకాదశి అనగానే ప్రజలలో ఒక అపోహ, అయితే అపోహ కాదు కానీ అది కొంతవరకు నిజము కానీ పూర్తి కాదు. ఉపవాసాలు ఉండడము అనేది ఏదైతే ఉందో అది ఉపవాసము అనే దానికి వ్యుత్పత్తి అర్థం ఏంటిది? ఉప అంటే సమీపంగా, వాసము అంటే నివసించి ఉండడము. ఎవరికి సమీపంగా నివసించి ఉండాలి? భగవంతుని సమీపంగా నివసించి ఉండడమే ఉపవాసం. అయితే వాళ్ళటి భౌతికార్థంలో ఏం తీసుకుంటారు? ఉపవాసం అంటే ఆహారం లేకుండా, ఆహారం తినకుండా ఉండడము, లేదా పూజ చేయడము, సాయంత్రం వరకు ఆహారం లేకుండా ఉండి ఉపవాసంతో ఉండి తర్వాత ఏకాదశి వ్రతాన్ని వదిలిపెట్టడము అనేటువంటిది చేస్తూ ఉంటారు. అయితే నిజానికి ఏకాదశి వ్రతం ఎప్పుడు ఏ విధంగా స్టార్ట్ చేయాలి అంటే, ఇవాళ దశమి కదా, దశమి రోజు రాత్రి ఉపవాసం ఉండి, అంటే ఆహారం తీసుకోకుండా ఉండి, తెల్లవారి మబ్బుల్ని బ్రహ్మీ ముహూర్తంలో 4:30కే లేచి అభ్యంగన స్నానం చేసి, ఉతికిన వస్త్రాలు ధరించి, దేవుడికి దీపారాధన చేసి, నిష్టగా ఎటువంటి ఘన పదార్థాలు, ఎందుకు ఘన పదార్థాలు అంటున్నంటే మన కడుపు నిండా భోజనం చేస్తే భగవంతుని మీద ధ్యాస, తర్వాత ఏకాగ్రత కుదరదు. కాబట్టి శరీరం సంబంధించినటువంటి అవసరాలు ఏవైతే ఉన్నాయో ద్రవ పదార్థాలతో, ముఖ్యంగా పాలు, నిమ్మరసము, తేనె ఇలాంటి పదార్థాలతో మనం ఉపవాసాన్ని గడపవచ్చు. కేవలం ఆహారం లేకుండా, నిరాహారంగా, నీళ్లు కూడా తాగకుండా కఠినంగా ఉండాల్సినటువంటి పని లేదు. కాబట్టి ఉపహారం తీసుకుంటూ, అంటే శరీరానికి తగినంతగా నిమిత్తం, అంటే కేవలం రోజునే దాంట్లో కేవలం 10% మాత్రమే ఆహారం, అందులో ద్రవ పదార్థాలు మాత్రమే తీసుకుంటూ ఉన్నట్టయితే మనకు మనం చేసేటువంటి పూజల మీద కానీ, జపం మీద కానీ, తపస్సు మీద కానీ ఏకాగ్రతగా మనం మన ఇంద్రియాలన్నీ కూడా ఏకాగ్రతగా ఉండడానికి అవకాశం ఉంటుంది అనేది ఉపవాసం యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం కూడా. అంటే మనము నెలలో ఒక 2 రోజులు మన శరీరంలో ఉన్నటువంటి ఆర్గాన్స్ అన్నిటికీ కూడా ఒక రకంగా విశ్రాంతి ఇవ్వడం ఏకాదశి అనేటువంటి పేరుతోని. ఇది సైంటిఫిక్గా ఇవాళటి యువతీ యువకులకు, ఇవాళటి సైన్స్ అండ్ టెక్నాలజీ మీద ఆధారపడి దాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళకి ఏంటిది అంటే, ఒక రకంగా మన శరీరంలో ఉన్నటువంటి శరీర భాగాలు, ఆర్గాన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి రెస్ట్ ఇవ్వడం, ఉపవాసం చేయడం ద్వారా ఆహారాన్ని తగ్గించి మరీ కొద్ది పాళ్ళల్లో ఇవ్వడం ద్వారా ఆ శరీర భాగాలకు, శరీరలో ఉన్నటువంటి జీర్ణ వ్యవస్థకు విశ్రాంతి ఇవ్వడం ద్వారా తెల్లవారి నుంచి అవి మళ్ళీ 11 రోజులు, మళ్ళీ 15 రోజులు, 16 రోజులు చక్కగా యాక్టివేట్ అయ్యి చక్కగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం, ప్రభుత్వ ఉద్యోగులలో కానీ ప్రైవేట్ సంస్థలలో కానీ చేసేటువంటి ఉద్యోగులు వారంకు ఒక రోజు సెలవు తీసుకుంటారు. ఎందుకోసం వారంకు ఒకసారి సెలవు తీసుకుంటారు అంటే, ఒకరోజు శరీరానికి మెదడుకు విశ్రాంతి ఇచ్చినట్టయితే తిరిగి 6 రోజులు చక్కగా ఉత్సాహవంతంగా పని చేయగలుగుతారు ఉద్దేశంతో ఏ విధంగా అయితే మనం వారానికి ఒకసారి సెలవు తీసుకుంటామో అట్లనే మన శరీరంలో ఉన్నటువంటి శరీర భాగాలకు, ముఖ్యంగా జీర్ణక్రియకు సంబంధించినటువంటి వ్యవస్థకు ఏదైతే ఉందో దానికి 15 రోజులకు ఒకసారైనా కానీ మనము దానికి విశ్రాంతి ఇస్తే అవి మళ్ళీ నెల రోజుల పాటుగా చక్కగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో మన ఋషులు దాన్ని దర్శించి, అందులో శ్రీ మహావిష్ణువుకు అతి ప్రీతికరమైనటువంటి తిథి ఏకాదశి రోజు కాబట్టి అందులో ఈ తొలి ఏకాదశి ఇంకా విశిష్టమైనటువంటి ప్రాశస్త్యం ఉన్నటువంటి తిథి కాబట్టి రేపటి రోజున మనమంతా కూడా దీన్ని ఒక పండగలాగా జరుపుకుంటాము. అందుకోసమే తొలి ఏకాదశి మొదటి పండుగ అంటాం. దీని తర్వాత మిగతా పండుగలన్నీ కూడా ఫాలో అవుతూ ఉంటాయి. అట్లా శ్రీహరిని ఆరాధించినట్టయితే ఏ భగవంతుణ్ణి ఆరాధించినా పర్వాలేదు, కానీ ఈ ఏకాదశి తిథి శ్రీహరికి శేషశాయికి అయినటువంటి శ్రీ మహావిష్ణువుకి చాలా ప్రీతికరమైనటువంటి కాబట్టి ఈ రోజు నుంచి 4 నెలల పాటు సాత్విక ఆహారం తీసుకుంటూ అసత్యం మాట్లాడకుండా, అధర్మానికి పాటుపడకుండా చక్కగా ఈ చాతుర్మాస్యాన్ని నిర్వహించేటువంటి సన్యాసులైనా సరే, గృహస్థులైనా సరే, ఎవరైనా సరే దీన్ని పాటించవచ్చు. రేపు tholi ekadasi దాంతో ప్రారంభమవుతుంది. అయితే మూఢాచారము అనుకునేవాళ్ళు చాలామంది దీన్ని పాటించాల్సిన పని లేదు అని అంటారు. కానీ ఈ ఏకాదశి గురించి, ఈ ఉపవాసాల గురించి జపాన్ శాస్త్రవేత్త పరిశోధన చేసి ఉపవాసాల వల్ల కలిగేటువంటి ప్రయోజనాలను, శక్తిని, లాభాలను ప్రజెంటేషన్ చేయడం ద్వారా, పరిశోధన చేయడం ద్వారా ఆయనకు ఆ దేశానికి సంబంధించినటువంటి ఒక ఉత్తమమైనటువంటి బహుమతి లభించింది. అటువంటి బహుమతి లభించింది ఆయన చేసినటువంటి పరిశోధనలకు కేవలం ఈ ఏకాదశి, ఈ ఉపవాసాల గురించి పరిశోధన చేయడం మీదనే. అంటే మనము దాన్ని నమ్మడం లేదు, కానీ మూఢాచారంగా తీసుకుపడేస్తున్నాం. కానీ ఈ ఆంగ్ల విద్య ప్రభావం వల్ల మన సంప్రదాయంలో, మన సనాతన ధర్మంలో, పురాణాలలో, ఇతిహాసాలలో చాలా చక్కగా దీని యొక్క ప్రాముఖ్యతను వివరించబడి ఉంది. అందున పద్మ పురాణం అనేటువంటి ఒక పురాణం ఉంది. వ్యాస మహా అష్టాదశ మహా పురాణాలలో ఈ పద్మ పురాణంలో దీనికి సంబంధించినటువంటి వ్రతం ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా చేయాలి, దానివల్ల ఫలితాలు ఏంటిది, భౌతికంగా అంటే ఇహపరంగా, తర్వాత ఈ శరీరం వదిలిపెట్టిన తర్వాత ఆత్మకు జరిగేటువంటి ఉద్ధతి ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయాలన్నీ కూడా చక్కగా వివరించబడి ఉంది. అందులో ఇంకో దాంట్లో ధర్మరాజుకు ఈ ఏకాదశి గురించి, దీని యొక్క విశేషాల గురించి సందేహం కలిగితే ధర్మరాజు స్వయంగా కృష్ణుడి దగ్గరికి వెళ్ళి ఆ ఏకాదశి తిథి యొక్క ప్రాధాన్యాన్ని, ఈ చాతుర్మాస్య దీక్ష యొక్క ప్రాధాన్యాన్ని వివరించే ప్రయత్నం చేశాడు శ్రీకృష్ణుడు ధర్మరాజుకు ఒక సందర్భంలో. ఆ విషయం పద్మపురాణంలో ఉంది, మహాభారతంలో కూడా ఉంది. అయితే ఈ ఏకాదశి రోజు మనం ఏం చేయాలి? ఇంతకుముందు చెప్పినట్టుగా బ్రాహ్మీ ముహూర్తంలోనే లేవాలి, అభ్యంగన స్నానం చేయాలి, ఉతికిన బట్టలు ధరించి దేవుడి గదిలో చక్కగా దీపారాధన చేసుకొని అక్కడంతా శుభ్రం చేసి స్వామివారికి, అందులో శ్రీ మహావిష్ణువుకు, అందులో పాలకడలిలో శయనించేటువంటి భంగిమ ఏదైతే ఉందో రంగనాథ స్వామి భంగిమలాగా అటువంటి శేషసాయికి అభిషేకాలు చేసి అర్చనలు చేసినట్టయితే ఎటువంటి ఫలితం వస్తుందో కూడా మనకు పురాణాలు బ్రాహ్మణ పురాణంలో చెప్పబడింది. ఏమిట, గ్రహణ కాలం లోపల అంటే సూర్యగ్రహణము చంద్రగ్రహణం ఏర్పడినప్పుడు భూదానం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో ఈ ఏకాదశి రోజు మనము ఉపవాసంగా ఉండి ఆ విష్ణువును అర్చించినట్టయితే, ఆ ప్రసాదాన్ని తీసుకున్నట్టయితే తెల్లవారి మళ్ళీ పెద్దల కడన లేచి ద్వాదశి రోజు పారణము చేయాలి. పారణం చేయడం అంటే ఏంటిది? ఉపవాస దీక్షను విరమించి వండిన పదార్థాలను భగవంతుని నివేదన చేసి అప్పుడు ఒక నలుగురిని భోజనానికి పిలుచుకొని ఆ రోజు ద్వాదశి భోజనం చేసినట్టయితే ఏకాదశి యొక్క వ్రత ఫలితాలు చక్కగా అందరికీ కూడా లభిస్తాయి అని చెప్పి పురాణ విషయము దాన్ని గ్రహించాలని చెబుతూ, దీంట్లో ఈ చాతుర్మాస్యంలోనే ఈ 4 నెలల్లోనే గో పద్మవ్రతం అని కొంతమంది చేస్తుంటారు.
ఇది కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఈ వ్రతాన్ని ఆచరించి కార్తీక శుద్ధ ద్వాదశి రోజు దాన్నే క్షీరాబ్ది ద్వాదశి అని కూడా అంటాం. అంటే ఈ 4 నెలల కాలం శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉండి ఉంటాడు కాబట్టి ఆ కాలాన్ని శయన చాతుర్మాస్య దీక్షము అంటాము. తర్వాత ఈ చాతుర్మాస్య దీక్షలో ఎవరెవరైతే ఉంటారో వారి యొక్క దీక్ష యొక్క ఫలితం ఏంటిది అంటే ముఖ్యంగా ఆధ్యాత్మిక, ఆదిదైవిక, ఆది భౌతిక ఈ మూడు ఏవైతే ఉన్నాయో ఇవి మనిషిని కానీ ప్రకృతిని కానీ రక్షిస్తాయి అని చెప్తున్నారు. కేవలం మన స్వార్థం కోసం చేసేటువంటి మన శరీరం కోసం మన ఏంటిది కర్మరాహిత్యం జరిగి, అంటే సంచిత కర్మలు, ప్రారబ్ధ కర్మలు, ఆగామి కర్మలు అన్నీ కూడా నశించి కర్మరాహిత్యం జరిగి ఈ శరీరం విడిచిపెట్టిన తర్వాత మనకు మోక్షము ఏదైతే అంటున్నామో ఆ మోక్షం రావడానికి ప్రధానమైనటువంటి వ్రతం ఏదయ్యా అంటే ఈ చాతుర్మాస్య దీక్ష ఏకాదశి వ్రతం. అట్లా సంవత్సరంలో ఈ 24 ఏకాదశి రోజులలో చక్కగా ఉపవాసం ఉండి, ఉపవాసం అంటే ఏంటిది? మామూలు ఆహారం తీసుకొని సాత్విక ఆహారం తీసుకుంటూ మితంగా ఆహారం తీసుకుంటూ మనస వాచ కర్మణ భగవంతుని యందే ఏకాగ్రత నిలిపి మీరు అష్టోత్తర శతనామాలు చేస్తారా, భజనలు చేస్తారా, విష్ణు సహస్రనామ పారాయణం చేస్తారా, లలితా సహస్రనామ పారాయణం చేస్తారా, ఏ పారాయణం చేసినా సరే అది అత్యంత ఫలితం ఇస్తుంది. ఈ ఏకాదశి రోజు చేసేటువంటి పారాయణాలు కానీ, తపస్సు కానీ, దానాలు కూడా షోడశ మహాదానాలు చేసినట్టయితే విపరీతమైనటువంటి అంటే ఊహించినటువంటి పుణ్యం మనకు లభిస్తుంది అని చెప్పి పురాణాలు చెబుతున్నాయి. ఆ విధంగా చాతుర్మాస్యంలో ముఖ్యంగా రేపటి రోజు భగవద్ ఆరాధనతో పాటుగా ఎవరైతే గోపూజ చేస్తారో, గోపూజ అత్యంత శ్రేయస్కరమైనటువంటి పూజ. గోపూజ చేసి ఆ గోవును దానం చేయడం, శాఖాదానం చేయడం లేదా చందన దానం చేయడం, మీకు శక్తి ఉన్నంత వరకు ఏది దానం చేయగలిగితే అది చేసి రాత్రంతా కూడా జాగరణ చేసి, జాగరణ చేయడం అంటే కేవలం నిద్రపోకుండా టీవీలు చూస్తూ సినిమాలు చూడడం కాదు. జాగరణ యొక్క ఉద్దేశం ఏంటిది? మనస వాచ కర్మణ భగవన్నామాన్ని స్మరిస్తూనే ఉండడము, భగవంతుని దగ్గర వాసం చేయడము, అదే ఉపవాసం. భగవంతుని చెంత ఉండడం, భగవంతుని యొక్క నామాన్ని జపిస్తూ స్మరిస్తూ ఈ తిథినంతా కూడా కాలం గడిపినట్టయితే తెల్లవారి ద్వాదశి రోజు పారణ చేసి ఆ ప్రసాదాన్ని తీసుకున్నట్టయితే ఏకాదశి వ్రత ఫలితం తప్పకుండా అందరూ పొందగలుగుతారు. అయితే దానం చేసేటప్పుడు ఈ క్రింది శ్లోకాన్ని చెప్పుకొని, అది మీరు ఏది దానం చేసినా ముఖ్యంగా ఈ వర్షాకాలంలో, తర్వాత శరదృతువులో, వర్ష ఋతువులో శరదృతువులో వర్షాలు బాగా పడి పంటలు బాగా పండేటువంటి స్థితి కాబట్టి శరదృతువులో బాగా చంద్రుడి వెన్నెలలు కాసి వాతావరణం అంతా కూడా చక్కగా ఆహ్లాదకరంగా ఉంటుంది. కాబట్టి ఈ ఋతువులలో, ఈ ఏకాదశి తిథులలో మనము దానం చేసేటప్పుడు ముఖ్యంగా శాఖ దానం చేసినట్టయితే విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది అని చెబుతూ, సర్వదేవ ప్రియం యస్మాత్ శాకం తృప్తికరం నృణాం దదామి తేన దేవాద్యాః సా కుర్వంతు వాం మంగళం అనేటువంటి శ్లోకాన్ని చెబుతూ ఆ శాఖ దానాన్ని లేదా బెల్లం దానాన్ని, ఇంకా మీకు చేతనేటువంటి ఇంకా ఈ విశేషంగా ఈ మాసంలో వెండిని బంగారం దానం చేస్తే విశేషమైన ఫలితాలు ఉంటాయని చెప్పి పురాణ మాటం కాబట్టి సర్వదేవ ప్రియం యస్మాత్ శాకం తృప్తికరం నృణాం దదామి తేన దేవాద్యాః సా కుర్వంతు వాం మంగళం, దానివల్ల మాకు మంగళం లభించుగాక, శుభం కలుగుగాక అని ఆశిస్తూ చేసేటువంటి అతి ప్రధానమైనటువంటి పండగ tholi ekadasi. అందరూ కూడా మన సనాతన ధర్మం చెప్పినటువంటి, వేద ధర్మం చెప్పినటువంటి మనది కర్మభూమి కాబట్టి కర్మ ప్రధానమైనటువంటి ఆచరణ జీవన శైలి మనది కాబట్టి ఆ విధానంలో సాత్వికతకు, అందులో ముఖ్యంగా మనం చెప్పేదంతా కూడా లోకా సమస్త సుఖినో భవంతు అని కోరుకుంటూ చేసేటువంటి కార్యక్రమాలే అధికంగా ఉంటాయి మన ధర్మంలో. సర్వే జనాః సుఖినో భవంతు అని కోరుకుంటూ చేసేటువంటి కార్యక్రమాలే ఎక్కువగా ఉంటాయి మన ధర్మంలో. కాబట్టి ఈ ధర్మాన్ని ఆచరించే వాళ్ళు విడిచిపెట్టవలసినటువంటి, ముఖ్యంగా ఏకాదశి రోజు చేయకూడనిటివి డునాట్స్ అంటాం కదా, డునాట్స్లో కూడా కొన్ని ఉన్నాయి. ఏమేంటి ముఖ్యంగా అంటే, రేపటి రోజున ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారంకు అవకాశం ఇవ్వద్దు, తినకూడదు. ముఖ్యంగా శాకాలలో కూడా గుమ్మడి పండు, ఉసిరి, తర్వాత దాని ఏమంటారు ఇంకా పుచ్చపండు, చింతపండు, ఉలువలు, ఉసిరి, తర్వాత మినుములు, తర్వాత ఆలుగడ్డలు, ఇవి నిషేధాలు. అంటే ఏకాదశి రోజు ఆహారంగా తీసుకోవడానికి తెల్లవారి కూడా ద్వాదశి రోజు ఉపవాస దీక్ష విరమిస్తూ పారణం చేసేటువంటి భోజనంలో, తది ఆరాధనలో ఈ పదార్థాలు ఉపయోగించకుండా ఉల్లిగడ్డ వెల్లిగడ్డ వాడకుండా ఇటువంటి పదార్థాలు నిషేధం. కాబట్టి ఈ ఏకాదశి వ్రతాన్ని సంపూర్ణంగా దాన్ని ఫలితాన్ని పొందాలంటే ఈ డూనాట్స్ ఏవైతున్నాయో అవి చేయకుండా ఉండి కేవలం సాత్వికమైనటువంటి స్వల్పమైనటువంటి ఆహారంతో ఉండి నిరంతరం 5 పంచేంద్రియాలను, 5 జ్ఞానేంద్రియాలను, మనస్సును కేవలం భగవంతుని మీదనే, మీకు ఏ భగవంతుడు ఇష్టమైతే ఆ భగవంతుని యొక్క నామాన్ని ధ్యానం చేస్తూ మంత్రాన్ని అనుష్ఠానం చేస్తూ గడపడమే ఈ tholi ekadasi యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం. అది భౌతికమైనటువంటి ఆరోగ్యాన్ని ఇస్తుంది, నెంబర్ 1. ఇహపరమైనటువంటి సర్వ సంపదలను అష్టైశ్వర్యాలు ఇస్తుంది ఏకాదశి వ్రతాన్ని ఆచరించినట్టయితే. సరే, ఇహలోకంగా మనము అనుభవించాల్సినవన్నీ కూడా అనుభవించిన తర్వాత మన కర్మరాహిత్యం అంతా కూడా జరగబడి సంచిత కర్మ లేకుండా పోతుంది. ప్రారబ్ధ కర్మ అనుభవిస్తాం కాబట్టి అది కంప్లీట్ అయిపోతుంది. ఆగామి కర్మ కూడా లేకుండా కర్మరాహిత్యం జరిగి చివరగా మనకు ఆనందో బ్రహ్మే దివ్యజానాత్ ఆనందాద్యేవ ఖల్వ్యమాని భూతాని జాయంతే అన్నట్టుగా ప్రతి వ్యక్తి కూడా ప్రతి ప్రాణి కూడా అంతిమ లక్ష్యం ఏంటిది? శాశ్వతమైనటువంటి ఆనందం. అది ఎక్కడ లభిస్తుంది? అది కైవల్యం అనుకుంటామా, మోక్షం అనుకుంటామా, వైకుంఠం అనుకుంటామా, ఏది అనుకున్నా సరే కానీ పునర్జన్మ లేకుండా శాశ్వతంగా పరబ్రహ్మలోకంలో స్థిరంగా ఉండి ఆ స్వామివారికి కైంకర్యం చేస్తూ ఉండేటువంటి స్థితి లభిస్తుంది ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించినట్టయితే. కాబట్టి భగవద్బంధువులందరూ కూడా ఈ ఏకాదశి వ్రతాన్ని తప్పకుండా ఆచరిస్తారని, సంవత్సరంలో 24 రోజులు మీరు ఉపవాసం ఉన్నట్టయితే మీ యొక్క కోరికలన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. నెరవేర్చేటువంటి శక్తిని భగవంతుడు మీకు ఇస్తాడు. ఎటువంటి కష్టాలున్నా, ఎటువంటి బాధలున్నా కానీ అవన్నిటి కూడా తొలగించగలిగేటువంటి ఉపాయాలను భగవంతుడు మీకు అందజేస్తాడు ఏదో రకంగా. కాబట్టి తప్పకుండా అందరూ ఆచరిస్తారని, ఆచరింప చేస్తారని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.